Hello, welcome back to our channel. నేను మీ విజయలక్ష్మి. ఈరోజు సౌత్ ఇండియన్ స్పెషల్ బ్రేక్ఫాస్ట్ అండి. మన బ్రేక్ఫాస్ట్లో చాలా హాయిగా పొట్టకి ఉండేది, ఈ సమ్మర్లో ఆయిల్ లేకుండా చక్కగా చేసుకునేటానికి వీలుగా ఉండేది ఉప్పుడు రవ్వతో ఇడ్లీని అయితే మనం ప్రిపేర్ చేసి చూసుకున్నామండి. అనేక రకాలైన ఇడ్లీలు మనం చేసుకున్నాము, కానీ ఈ ఉప్పుడు రవ్వ ఇడ్లీ కూడా మనం ఈ సమ్మర్లో తిన్నట్లయితే చాలా బాగుంటుంది. దానికోసం అయితే ఒక కప్పు మినపప్పునైతే ఒక 5 అవర్స్ నానబెట్టుకుందామండి కడిగి. దానికి ఒక కప్పు గ్లాస్కి 3 గ్లాసుల ఉప్పుడు రవ్వ అండి. ఇది ఉప్పుడు రవ్వ తీసుకొని దాన్ని కూడా మనం కడిగి అంటే నానబెట్టుకుందామండి. ఇదైతే ఈ రవ్వనైతే మనం ఒక హాఫ్ అన్ అవర్ ముందైతే నానబెట్టుకుందాము. అదైతే 5 అవర్స్ ముందైతే నానబెట్టుకుందాము పప్పు. ఈ విధంగా శుభ్రంగా కడిగి ఒక 5-6 సార్లు వరకు శుభ్రంగా అయితే దీన్ని క్లీన్ చేసుకోవాలండి. బాగా పిసికి తర్వాత దాన్ని ఓలిన తర్వాత మళ్ళీ వాటర్ ఉంచేసి మళ్ళీ పోసి అలా అనమాట, మీకు తెలుసు కదా. ఆ విధంగా చేసుకొని మనం ఈవినింగ్ టైంలో ఈ విధంగా గ్రైండర్లో వేసుకొని ప్రిపేర్ చేసుకోవాలి. మినపప్పుని ఫైన్గా రుబ్బుకొని వాటర్ పోసుకొని రుబ్బుకున్న తర్వాత దాన్ని తీసి పక్కన పెట్టుకుందామండి. ఇడ్లీ సమ్మర్లో అయితే మనం ఆయిల్స్తో ఇడ్లీలు తింటే చాలా బాగుంటుందండి. పూరి ఇవన్నీ కూడా మనకి చాలా దాహాన్ని అయితే ఇస్తాయి. ఇవైతే కడుపుకి చాలా బాగుంటుంది. ఈ విధంగా మనం రుబ్బి నైట్ టైంలో ఈ 3 గ్లాసుల ఉప్పు రవ్వనైతే కడిగి రుబ్బుకున్న పిండిలో అయితే మనం ఈ విధంగా కలిపి పెట్టుకుందామండి. ఒక నైట్ అంతా సోక్ చేద్దాం దీన్ని. అప్పుడే మనకి ఇడ్లీ బాగుంటుందండి. ఇదిగోండి, ఇప్పుడైతే మనం శుభ్రంగా 3 గ్లాసుల రవ్వని బాగా పిండాలండి. రవ్వని వాటర్ వాటర్గా వేస్తే మాత్రం మీకు ఇడ్లీ లూజ్ అయిపోతుంది. పిండి వేయండి. పిండి వేసినట్లయితే ఇడ్లీ వేయటం అందరికి వచ్చనుకోండి, ఏంటి చెప్తుంది అనుకోవద్దు. అలవాటు ఉంటుంది కదా మాకు చెప్పే అలవాటు, ప్రతిదీ వివరించి అందువల్ల చెప్తున్నాను. ఇప్పుడైతే శుభ్రంగా కలిపి ఒక నైట్ అంతా మనం దీన్ని చక్కగా నానబెట్టుకుందామండి. ఈ సమ్మర్లో ఇడ్లీలు అయితే చక్కగా తినండి. ఆయిల్ ఐటమ్స్ని అయితే అవాయిడ్ చేయండి. ప్రతి ఆయిల్ ఐటమ్స్, పూరి అన్నీ కూడా అవాయిడ్ చేసేసేయండి. దోశ కూడా ఎక్కువ దాహం వేస్తుందండి, దోశ కూడా. ఈ ఇడ్లీలు అయితే చాలా హాయిగా ఉంటాయి. ఇది రుబ్బుకున్న అయితే ఒక వారం రోజుల వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చక్కగా మీరు ఇడ్లీలు తీసుకొని వేసుకోవచ్చండి. చిన్నపిల్లలకు కూడా పెడితే చాలా మంచిది. ఈ విధంగా కలపండి, బాగా కలపండి. బాగా కలిపినట్లయితే ఇడ్లీ మీకు స్మూత్గా మెత్తగా మంచి వైట్గా అయితే వస్తుందండి. బాగా కలపండి, ఒక 5 నిమిషాలైనా సరే ఈ విధంగా కలపండి. అప్పుడు చూడండి ఇడ్లీ ఎలా వస్తుంది అని. సూపర్ ఇడ్లీ అయితే మీకు వస్తుందండి. ఈ విధంగా అయితే మనం 1 నైట్ సోక్ చేసి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు నెక్స్ట్ డే మార్నింగ్ దీన్ని అయితే మనం ఎంత కావాలో అంత తీసుకొని మిగతాదైతే మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందామండి. మీకు ఎంత కావాలో అంత తీసుకోండి. దాంట్లో అయితే సాల్ట్ తగినంత కలుపుకోండి. మీకు ఎంత సాల్ట్ కావాలంటే అంత కలుపుకోండి, తగినంత కలుపుకోండి. ఎంత సాల్ట్ కావాలంటే అంత సాల్ట్ కాదు, ఎంత కావాలంటే అంత కలుపుకొని చక్కగా ఇడ్లీలు వేసుకోండి. ఇప్పుడైతే మాత్రం మనం దానికోసం చట్నీ మనకు అవసరం కాబట్టి పల్లీలు అయితే ఒక చిన్న కప్పు అయితే వేయించానండి. కొబ్బరి ముక్కలు, మంచి కొబ్బరి ముక్కలు అండి ఇవి. ఇవి కేరళ కొబ్బరి మొక్కల నుంచి వచ్చిన కొబ్బరి చట్నీ అండి. కేరళ ఏంటి అన్ని కేరళయేగా అనొద్దు మీరు. ఇక్కడ కేరళ స్టోర్ ఉంది మాకోటి. ఆ స్టోర్లో అయితే మాకు అన్ని కేరళయే దొరుకుతాయండి. ఆయిల్ కానీ కొబ్బరికాయలు కానీ ప్రతిదీ అక్కడి నుంచే వాళ్ళు ఇచ్చి అమ్ముతారు. ఈ విధంగా పల్లీలు, పచ్చిమిరపకాయలు, కొంచెం పించ్ ఆఫ్ చింతపండు కూడా వేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని దీన్ని చట్నీ అయితే ప్రిపేర్ చేసుకొని మనం చట్నీని తాలింపు అయితే పెట్టుకుందామండి. సాల్ట్ మీకు తగినంత, మీకు ఎంత కావాలంటే అంత తీసుకోండి. ఇప్పుడు మనం తాలింపు పెట్టుకుందామండి చట్నీకి. ఒక అర స్పూన్ ఆయిల్ వేసుకోండి. మీకు చెప్పాను కదా, ఆయిల్ మనకి ఈ మన ఛానల్లో అయితే ఆయిల్ తక్కువగా, ప్రతిది కూడా మనం ఆయిల్ తక్కువగా తీసుకుంటామండి. అసలు కొంచెమే ఒక్క డ్రాప్ కూడా చేస్తానండి. అటువంటి ఆయిల్స్ మీకైతే నేను అంటే ఆరోగ్యకరమైన కూరలు ప్రతీది కూడా మీకు ఆరోగ్యంతో చూడండి. అసలు ఉట్టి గిన్నెలాగా ఉంది కదా అది. నేనైతే 2 డ్రాప్స్ అయితే ఆయిల్ వేసాను. దాంట్లో వేసి చక్కగా మినపప్పు వేసాను, ఒక ఎండుమిరపకాయ వేసాను, కొంచెం ఆవాలు కూడా వేసాను. ఆవాలు చిట్టపట అన్న తర్వాత కరివేపాకు కూడా కోసి వేయించానండి. లెస్ ఆయిల్ తినండి, ఆరోగ్యంగా ఉండండి అందరూ కూడా. ఇట్లా మీరు వేయించుకోండి, చక్కగా వేయించుకోండి. ఆవాలు అయితే మీకు తెలుసు కదా, చిట్టపట అనాలండి. ఆవాలు చిట్టపట, నూనె ఉన్నా లేకపోయినా ఆవాలు మాత్రం పేలాల్సిందే. ఆ విధంగా చిట్టపట అంటేనే మీకు ఏదైనా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మనం చట్నీలో అయితే యాడ్ చేసేసుకుందాం. సూపర్ కొబ్బరి చట్నీ, కొబ్బరి పల్లీలు కలిపిన చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. మంచి టేస్ట్గా ఉంటుంది ఇది. పల్లీలతో కూడా చేసుకోవచ్చు, టమాటాతో దేనితోనే చేసుకోవచ్చు. కానీ కొబ్బరి పల్లీలు కలిపితే మాత్రం దాని రుచి అయితే అమోఘంగా ఉంటుంది. ఇదిగోండి, ఈ విధంగా చేసుకోండి. చక్కగా తాలింపు అయితే దాంట్లో యాడ్ చేసుకోండి. దీన్ని అయితే పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే మనం ఇడ్లీలు వేసుకుందాం. ఇదిగోండి, ఒక్కొక్కరు తీసుకొని దాంట్లో వాటర్ పోసి రెడీగా అయితే మనం స్టవ్ మీద వేడి చేసుకుంటున్నామండి. ఇదిగోండి గిన్నెలు, ఇడ్లీ గిన్నెలు. ఇడ్లీ గిన్నెలు అయితే మీరు ఆయిల్ రాయిపోయినా కూడా చక్కగా ఇడ్లీలు వచ్చేస్తాయండి. ఇప్పుడైతే నేను ఆయిల్ రాయకుండానే ఇడ్లీ వేస్తున్నానండి. ఇప్పుడు చక్కగా ఇడ్లీలు వేసుకోండి. మీకు పెద్దవి కావాలా పెద్దవి వేసుకోండి, చిన్నవి కావాలా చిన్నవి వేసుకోండి. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు అయితే ఇడ్లీలు వేసుకోండి. చక్కగా ఎన్ని కావాలంటే అన్నీ వేసుకోండి. ఆవిరితో ఉడుకుతుంది కాబట్టి మనకి సమ్మర్లో మనం ఈ ఇడ్లీలు తిన్నట్లయితే మనకి ఏం కాదండి. పేషెంట్స్ కానీ పిల్లలు కానీ ఎవరైనా సరే ఈ ఇడ్లీలు అయితే చక్కగా తినచ్చు. ఎక్కువ పర్సెంట్ పేషెంట్స్కి రవ్వ ఇడ్లీలు పెడుతూ ఉంటారండి.
ఇప్పుడు చక్కగా మీరు వేసేసుకొని దీన్ని తీసుకెళ్ళి కుక్కర్లో అయితే పెట్టుకొని 7 మినిట్స్ ఉడకనండి చాలు. 7 నిమిషాల పాటు మీరు ఒక 2 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టండి, 5 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టండి. ఇడ్లీ మీకైతే రెడీ అయిపోతుంది చక్కగా. దీన్ని అయితే మనం కొబ్బరి పల్లి చట్నీతో సర్వ్ చేసుకుంటే మాత్రం సూపర్గా ఉంటాయండి ఇడ్లీలు. సమ్మర్లో మాత్రం మీరు ఆయిలీ ఫుడ్స్ అవాయిడ్ చేసేయండి. చక్కగా ఇలా ఇడ్లీలు కానీ ఆవిరితో ఉడికిన పదార్థాలు ఏదైనా ఆయుకుడు అంటారు, ఆయకుడు అది ఇంకా మంచిదండి పిల్లలకు కానీ మీకు కానీ. దాన్ని కూడా ఎలా చెయ్యాలి అనేది మన ఛానల్లో చూసుకుందాం. ఇప్పుడైతే వాటర్ అయితే మనకు బాయిల్ అవుతుందండి. దాంట్లో ఇడ్లీలు పెట్టేసి కుక్కర్ లిడ్ అయితే క్లోజ్ చేసి 7 నిమిషాల పాటు ఇడ్లీని అయితే ఉడకనివ్వండి. 2 minutes high flame, 5 minutes slow flame, bus అంతేనండి. ఇడ్లీ అయితే మనకి రెడీ అయిపోయింది 7 మినిట్స్లో. ఇప్పుడు మనం అయితే సర్వ్ చేసేసుకుందామండి. చక్కగా దీంట్లోకి అయితే మనం చేసుకున్న పల్లి కొబ్బరితో చట్నీ టేస్టీ టేస్టీగా ఉంటుంది. అలాగే నేనైతే మాత్రం ధనియాల కారం ప్రిపేర్ చేశాను. దాంట్లో కూడా అసలు ఆయిలే ఉండదండి ధనియాల కారంలో, వితౌట్ ఆయిల్ ఏదైనా మనం చక్కగా చేసుకొని ఇప్పుడైతే మనం ఇడ్లీలు ఈ విధంగా చూడండి చేతితో తీస్తే వస్తుంది. మనం ఆయిల్ కూడా రాయలేదు దీనికి. చక్కగా ఎటువంటి హంగామా లేకుండా తేలిగ్గా చక్కగా ఇటువంటి ఇడ్లీలు అయితే ఈ సమ్మర్లో చేసుకోండి. చూసారు కదా, మెత్తగా ఉంటాయండి. ఇడ్లీ కూడా చాలా మెత్తగా ఉంటుంది. ఏం లేదండి, మనం రుబ్బేటప్పుడు బాగా మెత్తగా రుబ్బుకోవాలి, కలిపేటప్పుడు 5 నిమిషాలు స్పెండ్ చేసి కలపాలి, అంతే. మృదువైన ఇడ్లీ మీ సొంతం అవుతుంది. చూసారు కదా ఇడ్లీలు చూడండి ఒక్కసారి ఆ ఇడ్లీ ఎంత మృదువుగా ఉందో నేను మీకు చూపిస్తాను. ఊరిని తుప్పు తెలుస్తుంది, అసలు నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుందండి. టేస్ట్ అయితే అమోఘంగా ఉంటుంది. కొన్ని టిప్స్ పాటించి మనం ఇడ్లీ వేసుకుందామండి. అంటే నార్మల్ ఇడ్లీ ఉంటుంది, మామూలుగా ఇడ్లీలు వేసుకుంటాము, కానీ కొన్ని టిప్స్ పాటిస్తే మాత్రం దాంట్లో టేస్ట్ అయితే మీరైతే చూస్తారు. ఈ విధంగా కారపొడిలో ముంచుకోండి, చాలా బాగుంటుంది. ధనియాల కారం అండి ఇది. సరే, thank you watching my video. Bye bye.